సెక్రటరీ విజ్ఞాన్ హరీష్, సెక్రటరీ విజ్ఞాన్ హరీష్. గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పవిత్రమైనటువంటి వృత్తిలో ప్రతిరోజు ఎన్నో త్యాగాలను చేస్తూ మన మెదడుకు పదును పెడుతూ ఎన్నో బాధలను పక్కకు పెడుతూ విద్య మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంత పవిత్రమైనటువంటి వృత్తిలో త్యాగాలను చేస్తూ మన మెదడుకు పదును పెడుతూ ఎన్నో బాధలను పేరు పేరు ఓయి విద్యార్థి, ఓయి.
పట్టణాల్లో ఉన్న పాఠశాల కంటే పోటీగా తయారు చేయ తపన పడుతూ ఉపాధ్యాయులందరూ ఎంతో శ్రమిస్తున్నారు. వారందరికీ మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరించు విద్యాభివృద్ధి లక్ష్యంగా అహర్నిశలు కృషి చేస్తూ వస్తున్న ప్రైవేట్ పాఠశాల యజమాన్యాలకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నేడు ఈ సన్మానోత్సవ కార్యక్రమం నిర్వహించుకోవడం మనందరికీ గర్వకారణం. అకుంఠిత దీక్షతో విద్యా బోధిస్తున్న ఉపాధ్యాయులందరూ సన్మాన గ్రహీతలే. వాస్తవానికి సమాజంలో ప్రైవేట్ పాఠశాల అంటే ఒక రకమైన దృష్టితో చూస్తారు. మండల కేంద్రాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో తమ వంతుగా నాణ్యమైన విద్యను అందిస్తూ అందించడానికి పాఠశాల ఏర్పాటు చేయబడ్డాయి. ఏ చెట్టుకి ఎంత గాలి అన్నట్టుగా ఆయా ప్రాంతాలను బట్టి ప్రైవేట్ పాఠశాలలు నెట్టుకొస్తున్నాయని చెప్పవచ్చు. ఫీజులు భారీగా వసూలు చేస్తున్న అపవాది మధ్య కాలంలో బలీయంగా వినిపిస్తున్నప్పటికీ వాస్తవానికి వచ్చే ఫీజుల కంటే మిగిలిన అప్పులే ఎక్కువగా ఉన్నాయి.
విశ్రాంత ఉపాధ్యాయులు, రిటైర్డ్ ఎంఈఓ, సీనియర్, మరి వారు సుపరిచితులే, అందరికి కూడా సుపరిచితులే గురువర్యులు.
స్టేట్ సెక్రటరీ జగ్గు మల్లారెడ్డి గారికి, స్టేట్ ప్రెసిడెంట్ శేఖర్ రెడ్డి గారికి, విచ్చేసినటువంటి ముఖ్య అతిథి శ్రీ వేముల ప్రశాంత్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రైవేట్ స్కూల్స్ కరస్పాండెంట్స్కి మరియు టీచర్స్కి, టీఆర్ఎస్ పార్టీ లీడర్స్కి, ప్రెస్ సోదరులకి, మీడియా సోదరులకి నా యొక్క నమస్కారాలు.
చాలా సంతోషంగా ఉంది. బడ్జెట్ స్కూల్స్ అసోసియేషన్ ఎందుకు ఆవిర్భవించింది అని అంటే మీకు అందరికీ తెలుసు. ఈరోజు గ్రామాల్లోకి కార్పొరేట్ స్కూల్స్ చొచ్చుకు వస్తున్నాయి. కార్పొరేట్ విధానము, వాళ్ళ ఫీజులు, వాళ్ళు చెప్పే విధానం మీకు అందరికీ తెలుసు ఏ రకంగా ఉంటుంది. మనము ఏ రకంగా పనిచేస్తామో మీకు అందరికీ తెలుసు, ఎంత కష్టపడుతున్నామో తెలుసు. ట్రస్మా అని ఒక అసోసియేషన్గా మనం ఏర్పాటు చేసుకున్న రోజు తెలంగాణ రాష్ట్రానికంటే ముందు ట్రస్మా నాలుగు ముక్కలై ఆ ట్రస్మాలో ఉన్న వాళ్ళు కూడా కార్పొరేట్ సంస్థల వాళ్ళతో కుమ్మక్కై దాంట్లో మనం నెగలేము, మనకు కుదరదు. తెలంగాణ ఏ రకంగా అయితే ఆవిర్భవించిందో కేసీఆర్ గారి సారథ్యంలో ఆ రకంగా ఈ బడ్జెట్ స్కూల్స్ అసోసియేషన్ కూడా దాంట్లో విడిపోయి శేఖర్ రెడ్డి గారు, జగ్గు మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఆవిర్భవించింది.
చేసుకుని వాళ్ళ పేర్లు ఇవ్వమని ప్రతి వ్యక్తికి ఫోన్లో కాంటాక్ట్ అయ్యి ఈ ప్రోగ్రామ్ని ఇంత విజయవంతంగా చేయడానికి కారకులైన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అయితే ఉపాధ్యాయుడి గురించి
నేడు ఈ సన్మానోత్సవ కార్యక్రమం నిర్వహించుకోవడం మనందరికీ గర్వకారణం. అకుంఠిత కృషితో విద్యా బోధిస్తున్న ఉపాధ్యాయులందరూ సన్మాన గ్రహీతలే. వాస్తవానికి సమాజంలో ప్రైవేట్ పాఠశాల అంటే గ్రామీణ ప్రాంతాల్లో తమ వంతుగా నాణ్యమైన విద్యను అందిస్తూ అందించడానికి పాఠశాల ఏర్పాటు చేయబడ్డాయి. ఏ చెట్టుకి అంత గాలి అన్నట్టుగా ఆయా ప్రాంతాలను వస్తున్నాయని చెప్పవచ్చు. ఫీజులు భారీగా వసూలు పిలుస్తున్నప్పటికీ వచ్చిన ఫీజుల కంటే మిగిలిన అప్పులే ఎక్కువగా ఉన్నాయి.
ఇంత గొప్ప విశేషం ఏంటి సార్, ఎందుకు మూడు సార్లు మీరు ప్రోటోకాల్ తప్పి ప్రవర్తించారు అంటే ఆయన చెప్పాడట, బాబు ఈ నేను ఈ రాజరికానికి రాకంటే ముందు నాకు విద్యాబుద్ధులు నేర్పిన నా గురువు శంకర్ దయాళ్ శర్మ గారు, అందుకే నేను ఈ ప్రోటోకాల్ని తప్పించి ఆ గురువు గారి కొరకు నేను ఇంత గౌరవ మర్యాదలు సూచించాల్సి వచ్చిందని చెప్పారట. Thank you, అందరికీ ధన్యవాదాలు. ఎక్కువగా మాట్లాడుంటే క్షమించండి.
Thank you sir. తర్వాత వాళ్ళు సమ్మతం అయితే అడ్మిషన్ చేస్తారు, లేకుంటే చేయరు. ఇక దోపిడీ ఎక్కడుందండి? వచ్చి రాగానే జేబులో చేపెట్టి తీసుకుంటున్నారు ఎవరన్నా? కాదు కదా. మనకు రక్షణ లేదు, మనమంతా ఒకటిగా ఉండాలనే. కాబట్టి ఒక ప్రైవేట్ స్కూల్ వాడంటే పిల్లలకు శత్రువే, కొడితే శత్రువే కదా, శత్రువు. పేరెంట్కు ఫీజు అడిగితే శత్రువు, అందరికీ శత్రువులమే మనం. అట్లాంటి పరిస్థితుల్లో దేశం బాగుపడాలంటే ఎలా?
దేశాన్ని ముందుకు తీసుకుపోవాలంటే ఎలా? మీరంతా మామూలు వ్యక్తులు కాదు. టీచర్ వృత్తిని ఎత్తుకున్న ప్రతి వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు. దానికంటే మించిన వృత్తి లేదు ఈ, ఈ ప్రపంచంలో.
వారిచ్చినటువంటి గుర్తింపే కదా, మరి మనకెందుకు ఇవ్వరు? ఉపాధ్యాయ అవార్డు అంటే తెలంగాణలో కొన్ని జిల్లాలకు వర్తిస్తున్నాయి. మా సిద్దిపేట జిల్లాలో DO గారితో కొట్లాడి మా హరీష్ అన్న సహకారంతో ప్రతి సంవత్సరం ఒక ఎనిమిది అవార్డులు తీసుకుంటాం గవర్నమెంట్ పాఠశాలలకు ధీటుగా వారి ఆధ్వర్యంలోనే. మరి ఇక్కడ కూడా వేముల ప్రశాంత్ అన్న అసెంబ్లీ టైగర్, మరి ఆయన కూడా నిజామాబాద్ జిల్లాలో కూడా ఉత్తమ ఉపాధ్యాయులను సన్మానించే విధంగా కలెక్టర్ గారితో కానీ DO గారితో కానీ మాట్లాడి వచ్చే విద్యా సంవత్సరం తప్పకుండా వీరికి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులను గవర్నమెంట్ నుంచే అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి వేముల ప్రశాంత్ అన్న గారిని రాష్ట్ర కార్యవర్గం తరఫున కోరుతా ఉన్నాను.
స్కూల్ డే రోజున పిల్లల ముందు ఆ పేరెంట్స్ టీచర్స్ యొక్క మీ యొక్క గౌరవం, ఈ విద్యా ఉపాధ్యాయులు ఉపాధ్యాయుల యొక్క గౌరవం బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఆ విద్యార్థుల దగ్గర కావచ్చు, ఆ సమాజంలో కావచ్చు అని చెప్పి నేను మాట్లాడినాను. టీచర్స్ మీ బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక మాట చెప్పి నేను మాట్లాడుతుంటే అనంతరాములు గారిని గుర్తు చేసుకున్నాను. ఆయన అలవోకగా ఒక టాపిక్ ఇస్తే మాట్లాడుతూ మాట్లాడుతూ ఛందస్సుతో కూడినటువంటి పద్యాలు అలవోకగా చెప్పేసేది. అట్లా ఆయనకు ఒక బ్రాండ్ ఉండేది మా దగ్గర. ఆయన మంచి నా మంచిగా అభినయించేది. ఆయన శ్రీకృష్ణ పరమాత్మని యొక్క అవతారం, ఆయన మేకప్ వేసుకొని ఆయన నా ఆయన నాటకం వేస్తే నిజంగా శ్రీకృష్ణునే చూస్తున్నాం అన్నంత గొప్పగా ఫీల్ అయ్యేది అనంతరాములు గారిని చూస్తుంటే. అట్లా మోహన్ రెడ్డి గారు ఆయన ఇంగ్లీష్ అండ్ సోషల్ స్టడీస్ చెప్పేది. అసలు ఆయన క్లాస్లోకి వస్తే ఒక్క ఒక్క స్టూడెంట్ కూడా కళ్ళు రెప్ప అటు ఇటు కదలు కదలకపోయేది, ఆయన్నే చూస్తూ కూర్చునేది. అంత జాగ్రత్తగా వినేది ఆయన చెప్తా ఉంటా. అట్లా మీరు మీరు మీ బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలని చెప్పి గారు చెప్పింది. కొత్త కొత్త పద్ధతులు ఇప్పుడు మీ సన్మానాలు చేస్తే కూడా వాళ్ళకి ఆ ఇన్స్పిరేషన్తో కొత్త కొత్త పద్ధతులు కనుక్కునే అవకాశం ఉంటుంది. టీచింగ్ స్కిల్స్, టీచింగ్లో కూడా అనేక రకాల కొత్త పద్ధతులు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మీరు గూగుల్ వెళ్ళండి, సెర్చ్ చేయండి, చాలా కొత్త పద్ధతులు ఇవాళ వస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇన్స్పిరేషన్స్ తోటి నేను భావిస్తూ ఉన్నా. చెప్పినారు నిజంగానే మీరు పడ్డ కష్ట పడే కష్టానికి, తను రిటైర్డ్ టీచర్, మీరు పడే కష్టానికి మీకు అనుకున్నంతగా వేతనాలు లేవు అన్నమాట చెప్పినారు, అది వాస్తవమే. బట్ స్టిల్ ఉన్నంతలో యాజమాన్యాలు మీకు చేస్తూ ఉన్నారు. మీరు సన్మానాలకు మీరు అర్హులుగా మీరు రూపొందుతున్నారంటేనే మీ యొక్క ప్రొఫెషన్ని మీరు ప్రేమించి దాంట్లో కొత్త కొత్త పద్ధతులు కనుక్కొని పిల్లలకు వాళ్ళని మీరు మీరు చేసే పని అందరు ప్రొఫెషన్స్ వేరు, మీరు మీ ప్రొఫెషన్ వేరు. మీ ప్రొఫెషన్ నేషనల్ బిల్డింగ్ ప్రొఫెషన్ మీది, జాతి నిర్మాణ ప్రక్రియలో మీరు భాగస్వామ్యులు మీరు. కాబట్టి తప్పకుండా మీకు సన్మానం జరగాల్సిందే, మీరు సన్మానించబడాల్సిందే అని చెప్పి నేను సంపూర్ణంగా భావిస్తా ఉన్నా. ఇకపోతే కేసీఆర్ గారి వెంబట, మా తండ్రి స్వర్గీయ సురేంద్ర రెడ్డి గారి వెంబట, తర్వాత రెండు వేల పది నుంచి నా వెంబట ఉద్యమంలో పనిచేసినటువంటి వ్యక్తి ఆయన, మీ సభ్యుడు, మీ బీ స్మార్ట్ యొక్క సభ్యుడు ఆయన. అంటే మేము మర్చిపోలేము ఆ ఉద్యమ సందర్భాలు. అప్పుడు అధికారం లేదు చేయిలో, డబ్బులు లేవు చేయిలో, పోనీ మాతో ఉన్న ఉద్యమకారులకు పదవులు లేవు, సర్పంచులు కాదు, ఎంపీటీసీలు కాదు, ఎంపీపీలు కాదు, అంతా సామాన్యమైనటువంటి ఉద్యమకారులు. అయితే ఆ రోజుల్లో మేము ఉద్యమ సందర్భంలో అనేక మీటింగ్లకు వెళ్ళవలసిన ఆవశ్యకత ఉండేది. మాకున్నటువంటి ఆర్థిక వనరులు తక్కువగా ఉంటుండే. ఆ సందర్భంలో మేము మీటింగ్లు పోవటానికి అనేక సార్లు అనేక సందర్భాల్లో మాకు బస్సు సౌకర్యం కల్పించి మీ బస్సుల్ని మాకు ఇచ్చి మా ఆ రోజు ఉద్యమాన్ని మీ వంతు పాత్ర ఉద్యమంలో పోషించారు అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటా ఉన్నా. ఎందుకంటే అవి పాపం ఈ లోకల్లో తిరిగే బస్సులు, అవి హైదరాబాద్ దానికి పోవాలి, వరంగల్ దానికి పోవాలి మేము మీటింగ్లకు. కొన్ని యాజమాన్యాలు పాపం వెనక ముందు పోయేది, ఈ బస్సులు నడవై సార్, ఎక్కడ దాకా పోవు సార్ అని. మేము బలవంతం పెడుతుంటే మా పని మాకు కావాలి, మాది అది ఇంపార్టెంట్. ఉద్యమం ఉద్యమంలో ఎంత వీలైతే అంత జనం పోవాలి, ఉద్యమం సక్సెస్ కావాలి, తెలంగాణ రాష్ట్రం సాధించబడాలి అని ఒకే ఒక దృక్కోణం మాకుండేది. మా మెయిన్, మా మూల సూత్రం అది. ఏ మీటింగు, ఏ ఉద్యమ సందర్భంలో ఎటువంటి మీటింగ్ చేసినా సక్సెస్ చేయాలని. మరి దానికి ఇక మేము ఏం లేదు సార్, బాగానే ఉన్నది, మేము చేపిస్తాం, ఏమైనా ఖరాబ్ అయితే చేపిస్తాం అని చెప్పి తీసుకుపోయేది. ఖరాబ్ అయితే చేపియకపోయేది పాపం. సరే గుంజుకునేది శబ్దాన్ని కూకునేది పాపం, సరే మేము కూడా ఉద్యమం కోసమే చేస్తున్నాం కదా అని చెప్పి. అట్లా ఈ ఆర్మూర్ డివిజన్లో అనేక ఆల్మోస్ట్ అన్ని ప్రైవేట్ యాజమాన్యాలు ఆ ఉద్యమ సందర్భంలో మాకు సహాయ సహకారాలు అందించినారు. వారి యొక్క సహాయ సహకారాలు మాకు ఎప్పటికీ గుర్తుంటాయని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మీ సమస్యల్లో మీ సమస్యలు మా సమస్యలుగా భావించి తప్పకుండా నాకున్న ఈ రోజున్న నా పరిధిలో మీకు నేను అండగా ఉంటానని మీ అందరికీ మరొకసారి మనవి చేసుకుంటూ, ఈ గొప్ప కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు తమ్ముడు సభకి, మేనేజ్మెంట్ కమిటీకి, మీ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
చేసినట్టుగా వారి యొక్క ఉపన్యాసించిన తీరు ప్రశంసనీయం, అద్భుతం. గట్టిగా ఒకసారి చప్పట్లు. మరి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసి వారి యొక్క మరి ప్రసంగంలో మరి చేసినటువంటి కీలకమైనటువంటి అంశాలు చూసినట్లయితే, మరి ఎక్కడైతే నారీ శక్తి నారీ శక్తి వేడి ఎక్కడుంటుందో, మరి సంస్కృతంలో చెప్పినట్టుగా ఎత్ర నార్యంతు పూజ్యతే తత్ర వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. Next get ready Krishnaveni High School from Kammarpally, establish two thousand eleven, correspondent గారు కె శ్రావణ్ గారు, ఎం మనోజ్ఞ మేడం గారు, S Roopasri and M Manojna madam గారు. దాదాపు నలభై ఆరు స్కూళ్ళ నుంచి పురస్కార గ్రహీతలు, బెస్ట్ టీచర్లను సెలెక్ట్ చేసినటువంటి ఆయా కరస్పాండెంట్లకు మరొకసారి అండ్ మనోజ్ఞ మేడం గారు. ఇది ఒకటే. Next get ready Mahodaya U P School from Konapur, Kammarpally mandal, correspondent by M Uday గారు. ఎం ఉదయ్ గారు, Mahodaya U P School, get ready. S గారు అండ్ డి శ్రావణ్ గారు, ఉమేష్ గారు అండ్ డి శ్రావణ్ గారు కూడా వేదిక మీదకి సాదరంగా.
గురు పూజోత్సవం సందర్భంగా బాల్కొండ నియోజకవర్గంలో ఉన్న దాదాపుగా నలభై ఐదు నలభై ఆరు స్కూళ్ళ నుంచి తొంభై మంది ఉపాధ్యాయులను ఎన్నుకొని వారికి నేడు సన్మానం చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మారుమూల ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయుల యొక్క ప్రతిభను వెలికితీయడం, వారిని సమాజానికి పరిచయం చేయడం. ఇలా సన్మానం చేయడం మూలంగా వాళ్ళు ఇంకా ఉత్తేజం పెరిగి మంచి విద్యార్థులను తయారు చేస్తారు. తద్వారా ఆయా పాఠశాలలో పనిచేస్తున్న మిగిలిన ఉపాధ్యాయులు కూడా ఇది ప్రేరణగా లభిస్తుంది. ఈ నేటి సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బాల్కొండ శాసనసభ్యులు శ్రీ వేముల ప్రశాంత్ రెడ్డి గారికి మా బాల్ బడ్జెట్ స్కూల్ ఆ బడ్జెట్ స్కూల్ మేనేజ్మెంట్ ఆఫ్ తెలంగాణ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you, thank you very much.